మార్గంలో అనేకమైన పర్యాయములు, అనేకమైన సందర్భాలలో పేతురు గారు అక్కడ సముద్ర తీరములో వలలు వేస్తూ చేపలు పడుతూ తన జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు, తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ఒకానొక దినమందు రాత్రంతా వల వేశాడంటండి, ఏ ఒక్క చేప కూడా దొరకలేదంట. ఎందుకని దొరకలేదంటే అక్కడ ఒక్క చేపలు కూడా లేవని కాదు అర్థము. అక్కడ పేతురును దేవుడు తన పని కొరకై వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. పేతురికి అపజయం కలిగిందంటే తనకు వల వేయడం రాదని కాదు అర్థము. పేతురు వల వేసినప్పుడు చేపలు దొరకలేదు, తన చేపలు పట్టడం రాక కాదు. దేవుడు తనను పనిముట్టిగా పేతురుని వాడుకోవాలని ఇష్టపడ్డాడు. పేతురు గారు వల వేసినప్పుడు ఒక్క చేప కూడా దొరకలేదు. ఉదయం అవుతుంది, ప్రభు ఆ యొక్క సముద్ర తీరము దగ్గరికి వచ్చాడు. జన సమూహములు ఆయన మీద పడుచున్నారు. ఆయన వాక్యమును బోధించడానికి కూడా వీలు లేకుండా జన సమూహములు విస్తారంగా పేతురు గారి మీద పడుతుంటే, ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి మీద పడుతుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు చుట్టూతర చూసి పేతురు గారి ధోనిని చూసి, పేతురు నీ ధోనిలో నన్ను ఎక్కించుకుంటావా, నీ ధోనిలో నాకు చోటిస్తావని పేతురు గారిని అడిగినప్పుడు ఆయన అంటాడు, అయ్యా రండి అయ్యా ఎక్కండి, నా ధోనిలోనికి రండి, నా ధోని ఎక్కండి, నా ధోని మీ కొరకై సిద్ధముగా ఉన్నది ప్రభువా అంటూ ఆ యొక్క పేతురు గారు నమ్మి ఆయన్ని ఎక్కించుకున్నప్పుడు రాత్రంతా అలిసిపోయిన ఆయన ఆ యొక్క వలలు కడుక్కుని ఇంటికి వెళ్దాం అనుకున్న టైంలో ప్రభు అడిగినప్పుడు ప్రభు మాటను కాదనకుండా ప్రభువుని చేర్చుకున్నప్పుడు పేతురు గారి ధోనిలోనికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క వాక్యాన్ని జనసమూహమునకు బోధించిన తర్వాత పేతురు వైపు తిరిగి చూచి అంటాడు, ఏమంటాడంటే, పేతురు నీ దోణిను లోతునకు పంపియ్యి. లోతైన అనుభవంలోనికి వెళ్ళాలి, లోతైన ఆత్మీయ జీవితంలోనికి వెళ్ళాలి. మనకు ఆశీర్వాదం కావాలన్నా, లేదా దేవుడు మనల్ని వాడుకోవాలన్నా, దేవుని యొక్క పనిముట్టిగా మనం వాడబడాలి అని అన్నా, లేదా దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చబడాలి అన్నా, క్రైస్తవ జీవితంలో ఒక లోతైన అనుభవంలోనికి వెళ్ళాలి. పేతురు గారు ఎప్పుడైతే లోతైన అనుభవంలోనికి వెళ్ళి ఉన్నాడో, పేతురు గారు ఎప్పుడైతే లోతైన స్థితిలోనికి వెళ్ళి ఉన్నాడో, పేతురు గారి జీవితంలో జరిగింది గొప్ప పెను మార్పు ఏమిటి అని అంటే, రెండు దోణుల నిండా చేపలు దొరికినాయంట. హల్లెలూయా. యేసు ప్రభు మాట మాత్రమే సెలవిచ్చాడు, మాట మాత్రమే సెలవిచ్చాడు. ఆయన మాటలో అటువంటి శక్తి ఉన్నది. ఆయన మాటకు జీవరాశులు లోబడుతున్నాయి, ఆయన మాటకి జీవరాశులు లోబడుతున్నాయి, ప్రకృతి లోబడుతుంది. కానీ దేవుడు తన చేతితో చేసిన మనము మాత్రము ఆయన మాటకు లోబడలేకపోతున్నాము. ఆయన మాటకు లోబడే స్థితి మనందరికీ కలుగునుగాక. ఆమేన్.